హాయ్ అండి, welcome back to my channel. పాతకాలంలో మన అమ్మమ్మలు ఈ విధంగానే పప్పుచారుని చేసుకొని తినేవాళ్ళు. చిన్నవారి నుండి పెద్దవారి వరకు పప్పుచారు అంటే ఇష్టం లేని వారంటూ ఎవరు లేరు. ఈరోజు మన ఛానల్లో పప్పుచారుని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక టీ గ్లాసు కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకొని పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులోకి వేసుకోవడానికి ఒక 4-5 ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పప్పులోకి ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చేసుకున్న ఈ ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ని కూడా అందులో వేసుకొని కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పప్పు గుత్తితో మెత్తగా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చింతపండు రసం మీకు ఎంత కావాలో అంత వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకొని మీ చింతపండు ఎంత వేసుకున్నారో దానికి సరిపడా వాటర్ ఈ విధంగా వేసుకోవాలి. పులుపుని చూసి వాటర్ వేసుకోండి. ఇందులో వేసుకోవడానికి ఈ కూరగాయ ముక్కలని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చితే ఇంకా వేరే కూరగాయలు కూడా మీకు నచ్చినవి ఇందులో వేసుకోవచ్చు. ఈ పప్పు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేయడం ద్వారా పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ పప్పుని బాగా మరిగించాలి. చూడండి, పొంగుతుంది. దగ్గరనే ఉండి ఈ విధంగా కలుపుతూ మరిగించాలి. కూరగాయ ముక్కలు బాగా ఉడకాలి, లేదంటే పప్పుచారు టేస్ట్ ఉండదు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇదే విధంగా మనం సాంబార్ కూడా చేసుకుంటాం కదా, కానీ సాంబార్ రుచి సాంబార్కే ఉంటుంది. ఇలా పప్పుచారు చేసుకుంటే ఇలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కూరగాయ ముక్కలన్నీ ఈ విధంగా ఉడకాలి, అప్పుడే పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.